బైబిల్ సమయం, గంభీర సమయం, వచన పరంపర ధ్యానాంశ సమయం. బైబిల్ సమయం, గంభీర సమయం, దైవ సన్నిధికి అనుబంధ సమయం. బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం, బైబిల్ సమయం.
మన జీవితాల్లో బలవంతుల్ని బలహీనపరచాలి, బలహీనులని ఇంకా బలహీనపరచాలి అనే ఆలోచన కలిగిన మనుషుల మధ్య మనం నివసిస్తున్నాం. కానీ మన దేవుడు బలహీనుల్ని బలపరిచే దేవుడుగా ఉన్నారు. ఆ క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన జీవితాల్లో బలహీనులుగా ఉండే పరిస్థితులు, బలహీనపరిచే మనుషులు మన జీవితాల్లో ఉన్న మనల్ని బలపరిచే దేవుడు ఉన్నారు అని ఆత్మీయ సత్యం ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ ఎం ఏలియా గారు, పవిత్ర గారు, వారు గ్రహించి సర్వలోకం గ్రహించాలి, సర్వలోకం తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఏలియా అంకుల్ గారిని, పవిత్ర ఆంటీ గారి కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, మమ్మల్ని బలహీనుల్ని బలపరిచి ఇంకా ప్రోత్సహించి ప్రభా శత్రువుపై విజయాన్ని పొందించగలిగిన క్రీస్తు యేసు పరిశుద్ధ దేవా, మీ పాదాల దగ్గరకు వచ్చి ప్రార్థిస్తున్నాం. ఏలియా గారిని, పవిత్ర గారిని ప్రభా నిండుగా మెండుగా దీవించండి. వారిద్దరు బిడ్డలు ఎమీమా శాంతిప్రియ కొరకే, కుమారుడు దేవానంద్ సుబుద్ధి కొరకే మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ బిడ్డల యొక్క చదువుల కొరకే, భవిష్యత్తు కొరకే, కుటుంబ ఆరోగ్యాల కొరకే, వారి సొంత ఇల్లు కొరకే ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా, వారు జగద్గిరిగుట్ట హైదరాబాద్ వాస్తవ్యులు. ఈ కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, మీ బలము కలుగు నియమించి ఉన్నాడు. కీర్తనల గ్రంథం 68వ అధ్యాయం 28వ చరణం. ఆజ్ఞ, మీ సంభాషణ ఎల్లప్పుడూ కృపాసహితముగాను ఉప్పు వేసినట్లుగా రుచిగలదిగాను ఉండవలెను. కొలసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం. సూక్తి, Conscience compared with the Bible is like a flashlight compared with the sun in the heavens. మన అంతరాత్మ బైబిల్తో పోలిస్తే అది ఆకాశంలోని సూర్యుడితో పోల్చినప్పుడు ఒక టార్చ్ లైట్ లాంటిది. తండ్రి, సూక్తి వీరి జీవితాల్లో నెరవేర్చి వీరిని ఆత్మీయంగా బలపరిచి పరిశుద్ధపరిచి దీవించుమని మేము వేడుకుంటూ, ఈ వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలని, ఈ కుటుంబాన్ని నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించుమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise Lord. అమ్మా ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు బాబు? టీవీ దగ్గరకు వచ్చి వాక్యాన్ని వినడానికి ఇష్టపడిన మీ అందరికీ నా రెండు చేతులు జోడించి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మలను దీవించునుగాక. వాక్యం పట్ల మీకున్న శ్రద్ధాశక్తులను బట్టి దేవుణ్ణి నేను స్తుతిస్తున్నాను, మిమ్మలను అభినందిస్తున్నాను. గత రాత్రి ఏ రీతిగా గడిచింది? మీ ఇద్దరు సంతోషంగా ఉండాలి, శాంతి సమాధానాలతో ఉండాలి. ఇంట్లో బిడ్డలు పరీక్షలకు సిద్ధపడుతూ ఉంటారు. బిడ్డలు పరీక్షలకు సిద్ధపడుతున్నప్పుడు మీరు ఎంత ఐకమత్యంగా ఉంటే వారికి అంత దీవెనకరంగా ఉంటుంది. కొన్ని కొన్ని సమయాల్లో బిడ్డలు ఫోన్ చేస్తూ, మా ఇంటి కొరకు ప్రార్థన చేయండి, నాకు పరీక్షలు దగ్గరగా వస్తూ ఉన్నాయి, కానీ మా ఇంటిలో మా అమ్మ మా నాయన పోట్లాడుకుంటూ ఉంటారు, వారి యొక్క అశాంతి నాకెంతో బాధ కలిగిస్తుంది, చదువుకోలేకపోతున్నాను అని అంటూ ఉంటారు బిడ్డలు, అమాయకులైన బిడ్డలు. తల్లిదండ్రులుగా ఉన్న నా ప్రియ తమ్ముళ్ళు చెల్లెండ్రు, ఇంటిలో మన వాతావరణాన్ని బట్టి కూడా మన యొక్క బిడ్డల యొక్క మనస్సు కూడా ఆధారపడి ఉంటుంది. బిడ్డల మనస్సు శాంతి సమాధానంతో ఉన్నప్పుడే మన బిడ్డలు బాగుగా చదువుకుంటారు, వారి ఆరోగ్యాలు కూడా బాగుగా ఉంటాయి. ఈ సత్యాన్ని మీరు గ్రహించాలి. ఈ సత్యాన్ని మీరు గ్రహిస్తే మీ ఇంట్లో ఎన్ని గొడవలు ఉన్నప్పుడు కూడా ఆ సమస్యలకు కారణమైన సాతాను యొక్క మాటలు మీరు వినకూడదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుని యొక్క వాక్యాన్ని మీరు వినడం ద్వారా మీరు నేర్చుకోవాల్సింది అది, లేకపోతే ఇది వృధా ప్రయాస అవుతుంది. కాబట్టి నా రెండు చేతులు జోడించి మిమ్మలను బ్రతిమలాడుతూ ఉన్నాను. ఆధ్యాత్మిక వాతావరణం, శాంతి సమాధానాలతో కూడిన వాతావరణాన్ని ఇంటిలో కల్పించిన నాడు మన బిడ్డలు కూడా పైకి వస్తారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నా. నేను ఈ రీతిగా వాక్యం చెబుతున్నప్పుడు మీలో కొంతమంది అనుకుంటూ ఉండవచ్చు, మాకు బిడ్డలే లేరన్నా. అమ్మా బిడ్డలు లేరా? విచారపడవద్దు. దయచేసి నేను మనవి చేస్తున్నాను. దేవుడు అబ్రామునకు షారాకు, ఇస్సాకుకు రిబ్కాకు, గుడ్రాలైన హన్నాకు, ముసలి వయసులో ఉన్న ఎలిజబెతుకు జక్రియాకు సంతానమునిచ్చినవాడు. ఆయన నిరంతరము ఒకే రీతిగా ఉన్న దేవుడు. ఆయన తప్పనిసరిగా మీ ప్రార్థన వింటాడు. ఆలస్యం అవుతుంది అంతే. నిస్పృహ నిరాశలకు లోనై సాతానుకు లొంగిపోవద్దు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ప్రియ బిడ్డలారా, దేవునిపై ఆధారపడటానికి తీర్మానం చేసుకోవాలి. పెద్దలకు నా యొక్క వందనాలు. ఆరోగ్యం బాగా లేనప్పటికీ దేవుని యొక్క వాక్యం మీద మీకున్న ప్రేమను బట్టి ప్రభు వారిని స్తుతిస్తున్నాను, మిమ్మలను అభినందిస్తున్నాను. దేవుడు మిమ్మలను దీవించునుగాక, మీ అనారోగ్యాలను ముట్టి స్వస్థపరచునుగాక.
ఇంట్లో చాలా ఇబ్బందులు ఉండి ఉంటాయి, ఆర్థిక లోటుపాట్లు ఉండి ఉంటాయి. నా ప్రియ బిడ్డలారా, అన్నిటికీ జవాబు యేసే. ఆ యేసు ప్రభు వారి మీద ఆధారపడటానికి మీరు తీర్మానం చేసుకోవాలి. మంచిది. దేవుని యొక్క వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. దానికి ముందుగా ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని విందాం. ప్రార్థన చేసుకుందాం. వందనాలు, స్తోత్రాలు నైనా. ఈ దినం కూడా మీ కృపా వాక్యాన్ని వినే భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చినందుకై వందనాలు, స్తోత్రాలు. కొంతమంది అనారోగ్యంగా ఉన్నప్పుడు కూడా ప్రభు మీ కృపా వాక్యాన్ని వినడానికి వచ్చారు. వారందరినీ నిండారుగా దీవించండి నాయన. ఏ ఆశలతో వచ్చారో వారి ఆశలు మీ కృపా వాక్యంలోంచి వారికి తీర్చండి ప్రభువా, సహాయం చేయండి. ప్రత్యేకంగా ఈ సమయంలో మా బిడ్డల కొరకై ప్రార్థన చేస్తున్నాం నాయన. వారికి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి, జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని అనుగ్రహించమని అడుగుతున్నాను నాయన. మా బిడ్డలు ఉన్నతమైన శ్రేణిలో పాస్ కావడానికి సహాయం చేయమని అడుగుతున్నాను నాయన. ఉన్నతమైన విద్యలకై మా బిడ్డలను సిద్ధపరచమని అడుగుతున్నాను నాయన. విద్యలు ముగించిన బిడ్డల కొరకై ప్రార్థన చేస్తున్నావు నాయనా. నాయనా, సరైన ఉద్యోగాలు మా బిడ్డలకు అనుగ్రహించమని అడుగుతున్నావు నాయనా. ఈ ప్రత్యేక సమయంలో ఆడబిడ్డల కొరకై ప్రార్థన చేస్తున్నావు నాయనా. వారి చదువులలో సహాయపడండి, వారి యొక్క వివాహాల్లో సహాయపడమని ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నావు నాయనా. సంతానము లేని మా ప్రియ బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభువా. వారికి సంతాన ప్రాప్తిని అనుగ్రహించమని అడుగుతున్నావు నాయనా. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు నాయనా. నమ్మదగిన మీపై మేము ఆధారపడుతున్నాం. మా బిడ్డల పక్షంగా ప్రార్థన చేస్తున్నాం నాయనా. కుటుంబ వ్యవస్థను సాతానుడు పాడు చేస్తున్నాడు ప్రభువా. ఈ దినాల్లో మా కుటుంబాలను కనికరించండి ప్రభు. శాంతి సమాధానాలు కుటుంబాలలో అనుగ్రహించమని అడుగుతున్నాం నాయనా. ఎంతమంది వాక్యాన్ని వినడానికి సమయంలో వచ్చారు, వారందరినీ నిండారుగా దీవించండి ప్రభు, దీవించండి. ఆరోగ్యాలు దయచేయండి. ఘనత మహిమా ప్రభావాలు నీ కుమారుని ద్వారా మీరే పొందండి. యేసయ్య నామమున స్తుతించి ఘనపరిచి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. ధూమ స్తంభముల వలె అరణ్య మార్గముగా వచ్చు ఇది ఏమి? ధూమ స్తంభముల వలె అనగా మేఘములో ఉన్న స్తంభం, మహిమా స్తంభం. దీనిని యేసు ప్రభు వారి అందలి విశ్వాసముంచిన విశ్వాసుల సమూహం. ఈ ధూమ స్తంభమే ప్రస్తుత సంఘము అని అంటామనే విషయాన్ని మనము అర్థం చేసుకోవాలి. అరణ్యము గుండా వచ్చుచున్న ఇది ఏమి? ధూప స్తంభముల వలె అరణ్య మార్గముగా వచ్చు ఇది ఏమి? అరణ్యము అనగా ప్రస్తుతము మనము నివసించే ఈ లోకం, అరణ్యమనే ఈ లోకంలో విశ్వాసుల సంఘం ధూమ స్తంభం వలె ఉండాలి. అనగా ఈ లోక ప్రజలకు విశ్వాసులు ఆశ్చర్యపరిచే రీతిగా జీవించాలి అని ప్రత్యేకంగా నేను మనవి చేస్తున్నాను. లోకంలో జీవిస్తున్నాము కాబట్టి లోకంలో కలిసిపోయి లోకస్తుల వలె జీవిస్తే ప్రయోజనం లేదు ప్రియులారా.
సాధారణంగా నామకార్థ క్రైస్తవ సంఘాల నుండి విశ్వాసులను పిలిపించుకుని బయటకు వచ్చిన వారి జీవితాలు ప్రత్యేకమైన జీవితాలుగా ఉండాలి. కానీ మామూలుగా లోకస్తులు జీవించిన రీతిగా జీవిస్తే ఆ ప్రభు యొక్క నామానికి ఏ రీతిగా మహిమ వస్తుంది అండి మనము ఆలోచించాలి. అరణ్య మార్గముగా వచ్చు ఇది ఏమి స్త్రీలింగం, వచ్చు ఇదేమి అరణ్య మార్గముగా వచ్చు ఆ సంఘాన్ని గూర్చి మనము ఆలోచించాలి. అరణ్యము అనే మాట మనము ఆలోచిస్తూ ఉన్నప్పుడు అరణ్యంలో క్రూర మృగాలు ఉంటాయి, అరణ్యంలో సర్పాలు ఉంటాయి, అరణ్యంలో విషపురుగులు ఉంటాయి. అరణ్యము అది పచ్చగా ఉండదు ప్రియులరా. అటువంటి లోకమనే ఈ అరణ్యంలో విష సర్పాలు, క్రూర మృగాలు, తేళ్లు వంటి ఈ యొక్క లోకంలో విశ్వాసి ప్రత్యేకమైన రీతిగా జీవించాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ లోక అరణ్య యాత్రలో కష్టాలు వస్తాయి, నిందలు వస్తాయి, శ్రమలు మనం ఎదుర్కొంటాం. నేను దీనికి బాధ్యుడను కాను, ఈ మాట నేను పడకూడదు. నా యొక్క యవన జీవితం ఎంతో పరిశుద్ధంగా నేను జీవిస్తూ వచ్చాను, అనవసరంగా నా మీద ఈ నింద మోపారు అని ఎంతోమంది పాపలు వాపోతూ ఉంటారు, ఎంతోమంది విచారిస్తూ ఉంటారు. పాప, అటువంటి నిందను నువ్వు మోస్తున్నావా? ప్రియ యవనస్తుడా, అటువంటి నింద నీపై పడిందా? అరణ్యమనే ఈ లోకంలో నీవు జీవిస్తున్నావు అనే సత్యాన్ని నీవు మర్చిపోకూడదు. ఈ దినాల్లో ఇంకా మనం లోతుగా ఆలోచించినట్లయితే నీ నా మన యొక్క జీవితాలే అరణ్య తుల్యంగా మార్చబడ్డాయి. ఈ అరణ్య తుల్యమైన మానవ జీవితాన్ని ఆశీర్వదించడానికి యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ఈ సత్యం మీకు నొక్కి చెప్పడానికి ఒక వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. చూడండి, యెషయా గ్రంథం 14వ అధ్యాయము 17వ వచనాన్ని నేను చదువుతున్నాను. నిన్ను చూచువారు నిన్ను నిదానించి చూచుచూ ఇట్లు తలపోయిదురు, భూమిని కంపింపజేసి రాజ్యములను వడికించువాడు ఇతడేనా? లోకమును అడివిగా చేసి, అండర్లైన్ that, దాని పట్టణములను పాడు చేసిన వాడు ఇతడేనా? ప్రియులరా, లోకము ఈనాడు పాపము చేత పాడు చేయబడినట్లుగా గ్రహించాలని నేను మనవి చేస్తూ ఉన్నాను. కాబట్టి ఎవరైతే ఈ లోకంలో దేవుని కొరకు ప్రత్యేకముగా జీవిస్తారో వారిని ధూమ స్తంభం అని దేవుని యొక్క వాక్యం పిలుస్తుంది. మనము ఈ ధూమ స్తంభాలను మనము ధ్యానిస్తున్నాం కదా. ఈ ధూమ స్తంభాలుగా మాత్రమే కాకుండా ఇతర కొన్ని స్తంభాలుగా ఉండాలి అని దేవుని వాక్యము హెచ్చరిస్తుంది. ఈ ధూమ స్తంభాల వెలుగులో నుంచి కొన్ని స్తంభాలు నేను జ్ఞాపకం చేస్తాను. నెంబర్ 1, మత్తయి సువార్త 5వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. మత్తయి సువార్త 5వ అధ్యాయము 15వ వచనం, మనుషులు దీపము వెలిగించి కొంచెము క్రింద పెట్టరు, కానీ అది ఇంట నుండి వారందరికీ వెలిగించుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు. ధూమ స్తంభము అనే మాట మీద ధ్యానం చేస్తున్నాను. ఆ స్తంభము కింద మరికొన్ని స్తంభాలు బైబిల్లో వ్రాయబడినవి నేను చెప్తున్నాను. నెంబర్ 1, దీపస్తంభం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 15వ వచనాన్ని నేను చదివాను. కాబట్టి మన జీవితాలలో అనేకులకు వెలుగుచ్చుట కొరకై దీపస్తంభం వలె మనము జీవించాలి. నెంబర్ 2, గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో చూస్తే ఈ రీతిగా వ్రాయబడి ఉంది. గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనాన్ని నేను చదువుతున్నాను. అనగా సున్నతి పొందిన వారికి అపోస్తులున అవుటకు పేతురునకు సామర్థ్యము కలుగు చేసిన వాడే అన్యజనులకు అపోస్తులున అవుటకు నాకును సామర్థ్యము కలుగు చేసినని వారు గ్రహించినప్పుడు స్తంభములుగా ఎంచబడిన యాకోబు, కేఫా, యోహాను అనువారు సంఘములో వీరు స్తంభములుగా ఉండిరి. మొట్టమొదట దీపస్తంభం, నెంబర్ 2 సంఘములో స్తంభాలు, నెంబర్ 2. నెంబర్ 3 మూడవది ఏమిటనగా పౌలు గారు తన ఆధ్యాత్మిక కుమారుడైన తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. పౌలు గారు తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 15వ వచనంలో మాటను నేను చదువుతున్నాను. 3వ అధ్యాయము 15వ వచనం, ఆ సంఘము సత్యమునకు స్తంభమును ఆధారమునైనది. నేను స్తంభము అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మేఘ స్తంభం, ధూమ స్తంభం. నేను ఇప్పుడు 3 స్తంభాల గురించి నేను జ్ఞాపకం చేశాను. ఒకటి దీపస్తంభం, రెండవది సంఘములో స్తంభం, మూడవది సత్య స్తంభం, నాలుగవది యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయము 18వ వచనాన్ని చూసినట్లయితే ఇనుప స్తంభము అని వ్రాయబడి ఉంది. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము 18వ వచనాన్ని చదువుతున్నాను అండి. బైబిల్ వారు క్విక్గా నాతో చూడండి. యూదా రాజుల యొద్దకు గాని, ప్రధానుల యొద్దకు కానీ, యాజకుల యొద్దకు కానీ, దేశ నివాసుల యొద్దకు కానీ, ఈ దేశం అంతటిలో నీవెక్కడికి పోయినను ప్రాకారము గల పట్టణముగాను, ఇనుప స్తంభముగాను, ఇత్తడి గోడలుగాను నీ ఉండునట్లు ఈ దినమున నిన్ను నియమించి ఉన్నాను.
ఎక్కడ ఉంటే అక్కడ ప్రభు కొరకు బలమైన స్తంభముగా జీవించాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తోంది. నెంబర్ 5, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయంలో చూసినట్లయితే ఇంకొక స్తంభాన్ని గురించి మనము చదువుతాము అండి. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయము 12వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 12వ వచనం, జయించు వానిని నా దేవాలయంలో ఒక స్తంభముగా చేసేదను. జయించు స్తంభం. దేవుని నామానికి స్తోత్రం. ఆరవది మనం చూసినట్లయితే అదే ధూమ స్తంభం. ధూమము అనగా పొగ అని మనం చూచాం కదూ. ఈ పొగ దేవుని యొక్క సన్నిధానంలో ప్రార్థనకు సూచనగా ఉంది. ఉదయకాలం లేచిన వెంటనే దేవుని యొక్క సన్నిధిలో పొగ వేయాలి, అనగా ధూమం వేయాలి. మన యొక్క జీవితాల్లో నేర్చుకోవాల్సింది ఏమిటి అనగా, ప్రార్థనే మన యొక్క జీవితాలలో ధూమ స్తంభముగా ఉండడానికి తీర్మానం చేసుకున్న వాళ్ళని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. నీ జీవితాన్ని ఏ రీతిగా ప్రారంభిస్తున్నావు? దేవునికి ధూపం వేసే అనుభవంలోనే ప్రారంభిస్తున్నావా? దేవునికి ధూమం వేసే అనుభవంలోనే ప్రారంభిస్తున్నావా? లేచిన వెంటనే తిట్లతో ప్రారంభిస్తున్నావా? లేచిన వెంటనే భర్తతో కానీ భార్యతో కానీ పోట్లాడే అనుభవంతో ప్రారంభిస్తున్నావా? ఈ ధూమము మనం వేసామో ఆ ధూమలోంచి ఇంకొక సత్యాన్ని రాస్తున్నాడు పరిశుద్ధాత్ముడు. గోపరసముతోను సాంబ్రాణితోను వర్తకులము వివిధమైన సుగంధ చూర్ణములతోను పరిమళించుచు వచ్చు. ఇది ఏమి? క్రైస్తవ విశ్వాసి పరిమళించే వాసనగా ఉండాలి. పౌలు గారు ఎఫెసీ సంఘానికి రాసిన మాట నేను చదువుతానండి. దీన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి ముందుగా ఎఫెసీ 5:2, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. ఆ ప్రియ ప్రభు ఎందుకు సిలువలో మరణించారు అనగా మనము ఇతరులకు పరిమళ వాసనగా ఉండడానికి. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లెమ్మ, తీర్మానం చేసుకుందాం. దుర్వాసనగా ఉండడానికి వీలు లేదు. కొంతమంది యవనస్తులు బద్ధకం చేత వారు బూట్లు వేసుకుంటారండి. వారు బూట్లు వేసుకుని సాక్స్ వేసుకుంటారు కదా, ఆ సాక్స్ ఉతుక్కోరు. ఆ సాక్స్ ఉతుక్కోరు కాబట్టి ఆ అబ్బాయి వచ్చిన వెంటనే కంపు కొడుతుంది. ఎక్కడి నుంచి కంపు కొడుతుందిరా అని వాడు వచ్చిన గదంతా తిరుగుతూ ఉంటే ఎక్కడ దొరుకుతుంది? వాడు వేసుకున్న సాక్సే ఉతుక్కోలేదు, దుర్వాసన. కానీ విశ్వాసిక జీవితం ఎలా ఉండాలి? పరిమళ వాసనగా ఉండాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది. గోపరసముతోనూ సాంబ్రాణితోనూ వర్తకులమ్ము వివిధమైన సుగంధ చూర్ణములతోనూ పరిమళించుచు వచ్చు. ఇది ఏమి? అదే క్రైస్తవ సంఘం. క్రైస్తవ సంఘంలో ఉండవలసిన లక్షణాలను పరిశుద్ధాత్ముడు ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడండి. గోపరసము అనే మాట నిర్గమకాండం 30వ అధ్యాయాన్ని చూచినట్లయితే ఈ రీతిగా వ్రాయబడింది అండి. ఆ ప్రధాన యాజకునికి ప్రతిష్టాభిషేక తైలం తయారు చేస్తారు. ఈ ప్రతిష్టాభిషేక తైలం తయారు చేసినప్పుడు ఉపయోగించిన సామాగ్రి అక్కడ వ్రాయబడింది అండి. ఈ ప్రతిష్టాభిషేక తైలంలో గోపరసము, లవంగి పట్ట, నిమ్మగడ్డి, ఒలీవ నూనె ఇవన్నీ సంభారముగా చేసి ఈ తైలాన్ని తయారు చేస్తారు. ప్రతిష్టాభిషేక తైలంలో గోపరసము ఉన్నట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. ఇవన్నీ దంచబడుట ద్వారా ఎంతో సువాసన వస్తుంది. దంచబడుట అనే మాటను నేను ఉపయోగించను. అనగా విశ్వాసి యొక్క జీవితంలో ఎంతగా దంచబడతాడో, అనగా ఎంతగా శ్రమల గుండా వెళ్తాడో తన జీవితం అంత సువాసనగా ఉండడానికి అవకాశం ఉందనే సత్యాన్ని మనం గ్రహించాలి. ఆ మాయదారి దేవుడు, ఆ దిక్కుమాలిన దేవుడు నాకే కష్టాలు పెట్టాలా, నాకే ఈ శ్రమలు పెట్టాలా, నన్ను ఆ యొక్క రోగట్లో వేసి దంచుతున్నాడు అని అనుకుంటారు. నా ప్రియులారా, ఎంతగా మనము దంచబడతామో, ఎంతగా శ్రమల గుండా మనం వెళ్తామో అంత సమీపంగా ఆ ప్రియ ప్రభు మనల్ని హత్తుకుంటారండి, మనల్ని చేర్చుకుంటారండి. తద్వారా లోకంలో మనము పరిమళ వాసనగా ఉంటాము అనే సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. పరమగీతం 3వ అధ్యాయము 7వ వచనం నుంచి మనం ప్రారంభించాలి. చదువుతున్నాను. ఇదిగో సొలొమోను పల్లకి వచ్చుచున్నది. ఈ మాట నేను చదువుతుంటే సొలొమోను పల్లకి అంటే ఏమిటి, ఈ పల్లకీలో ఎవరున్నారు, దీనిలో గుప్తమైన ఆధ్యాత్మిక సత్యాలేమిటి, మనం ధ్యానించవలసిన విషయాలు. సొలొమోను పల్లకి వచ్చుచున్నది. సొలొమోను పల్లకి అది. ఆ సొలొమోను పల్లకి అనగానే ప్రయాణం గుర్తుకు రావాలి. పల్లకి అనగానే ప్రయాణం చేస్తూ ఉంటుంది పల్లకి. ఆ పల్లకిని కొద్దిమంది మోస్తూ ఉంటారు. నేను పల్లెటూరు వాణ్ణి అని పదే పదే చెబుతూ ఉంటాను. నా చిన్న వయసులో కొద్దిమంది పెళ్లి జరుగుతూ ఉన్నప్పుడు ఈ పల్లకిని మోసుకుంటూ వెళ్ళేవారు. చూడటానికి చాలా చక్కగా ఉండేది అది. ఆ పల్లకి వెళ్తున్నప్పుడు అది మోస్తూ ఉండేవారు. ఓహోం ఓహోం అనుకుంటూ వెళ్తున్నప్పుడు మేము బయటకు వచ్చి చూసేవాళ్ళం. చాలా చక్కటి దృశ్యం. ఇప్పుడు సొలొమోను పల్లకి వచ్చుచున్నది. ఈ సొలొమోను పల్లకి వచ్చుచున్నది అనే మాటలో కింద వ్రాయబడిన మాట ఏమిటనగా, 60 మంది శూరులు దానికి పరివారము అని అంటే 60 మంది మోస్తున్నారు అన్న మాట. 60 మంది మోస్తున్నారు అనగానే మన జీవితాలలో అర్థం చేసుకోవాల్సిన కొన్ని సత్యాలు జాగ్రత్తగా వినాలి. 60 మంది ఆ పల్లకీని మోస్తున్నారు అని అంటే వారిలో ఐక్యత ఉండాలి.
ఒకడు అటు ఒకడు ఇటు మోస్తూ ఉంటే ఆ పల్లకి సరిగ్గా వెళ్ళదు. ఆ పల్లకిని మోస్తున్న వారిని బట్టి ఈ సమయంలో మనం నేర్చుకోవాల్సింది ఐక్యతను జ్ఞాపకం చేసుకునే వాళ్ళని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. పెండ్లైన తమ్ముళ్ళు, చెల్లెండ్రు, పాపలు, ప్రియ యవనస్తులారా, మీ వైవాహిక జీవితంలో శాంతి, సమాధానం, ఐక్యత ఉందా ఆలోచించాలి. మా ఇంట్లో ఐక్యత లేదు అని మీరు అంటున్నారేమో. ఎందుకు ఐక్యత లేదు? ఐక్యత లేదు అంకుల్, నేనేమైనా మాట అంటే ఆమె పడదు, లేక ఆయన ఏమైనా మాట అంటే నేను పడలేను, నేనేమైనా మాట అంటే ఆయన పట్టం లేదు. ప్రియులారా, దేవుని యొక్క నామంలో ఉన్న గొప్ప కృప ఏమిటి అనగా, ఇద్దరు భిన్నమైన వ్యక్తులు ఐకమత్యం కలిగి ఉండడమే గొప్ప సంగతి అనే విషయాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. బైబిల్లో ఒక చక్కటి ఉదాహరణ ఉందండి. పేతురు ఒక గుణం కలిగిన వాడు, యోహాను ఒక గుణం కలిగిన వాడు. పేతురు దుడుగు పేతురు అని అంటాం, యోహాను నెమ్మది యోహాను అని అంటాం. దుడుగు పేతురు యోహాను ఇద్దరూ కలిసి ఒకనాడు శృంగారమను దేవాలయానికి వస్తున్నారు. శృంగారమను దేవాలయం దగ్గర ఒక కుంటివాడు భిక్షాందేహి అని అడుక్కుంటూ ఉండేవాడు. అతడు కుంటివాడిగానే మిగిలిపోయాడు. ప్రియులారా, ఒక గొప్ప సత్యాన్ని అర్థం చేసుకోవాలి. పేతురు యోహానులు టూ డిఫరెంట్ నేచర్స్. వారిద్దరూ కలిసి వచ్చినప్పుడు ఆ దేవాలయం దగ్గర ఉన్న కుంటివాడు లేచి నడిచి గంతులు వేస్తూ దేవునిని స్తుతిస్తున్నట్లుగా అపోస్తలుల కార్యముల గ్రంథం 3వ అధ్యాయంలో మనం ధ్యానం చేస్తాం. కాబట్టి మన యొక్క జీవితాలలో ఒక గొప్ప కార్యం జరగాలి అనగా రెండు విభిన్న మనస్తత్వాలు కలిగిన వ్యక్తులు కుటుంబంలో కలిసిమెలిసి జీవించాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. వాక్యం వింటున్నా ప్రియ తమ్ముళ్ళు, చెల్లెండ్రు, మీ యొక్క జీవితాలలో ఈ సత్యం మీకు అర్థమైంది కదూ? అర్థమైతే ఎందుచేత మీరు కలవలేకపోతున్నారు? విభిన్నమైన మనస్తత్వాలే మీకు కలిగి ఉండవచ్చు. నీవు ఆస్తిపరుల కుటుంబంలోంచి రావచ్చు. నీ తల్లిదండ్రులు విద్యావంతులు, ఉద్యోగస్తులు, ఆస్తిపరులు కావచ్చు. నీ భాగస్వామితో కలవాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. కీర్తనాకారుడు ఏమంటున్నాడు అనగా 133వ కీర్తన, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది తల మీద పోయబడి అహరోను గడ్డం మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును. దేవుని నామానికి స్తోత్రం. ఐక్యతను ఎంత చక్కగా వర్ణించాడు దావీదు మహారాజు. నా ప్రియులరా, ఐక్యత కలిగి జీవించుమని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను.
ఐక్యతను గూర్చి నేను చెప్తున్నప్పుడు మన శరీరాన్ని చూచుకోవాలి. మన శరీరంలో భిన్నమైన అవయవాలు ఉన్నాయి. ఒక్కసారి నన్ను చూడండి. ఒకే చేతిలో 5 వ్రేళ్ళున్నాయి. 5 వ్రేళ్లలో ఇది లావుగా ఉంది, ఇది సన్నగా ఉంది, ఇది పొడుగుగా ఉంది. ఈ 5 వ్రేళ్ళు కలిస్తేనే కానీ నోట్లోనికి ముద్ద దిగదు. నోటిలోనికి ముద్ద వెళ్ళాలి అనగా ఈ 5 వేళ్ళు కలవాలి. నేను లావుగా ఉన్నాను కాబట్టి నేను కలవను, నేను పొడుగ్గా ఉన్నాను కాబట్టి నేను కలవను, నేను సన్నగా ఉన్నాను కాబట్టి ఎందుకులే అబ్బా అని అనుకుంటే కుదరదు. ఈ యొక్క 5 వ్రేళ్లను దేవుడు ఎందుకు చేశాడు అనగా శరీరానికి క్షేమం కలిగించడానికి. ప్రియులారా, ఈ గొప్ప సత్యాన్ని పౌలు గారు వ్రాశారు. మన యొక్క జీవితాల్లో కూడా ఈ గొప్ప సత్యాన్ని గమనించి ఎటువంటి భేదాభిప్రాయాలున్నా కలిసి మెలిసి జీవించటానికి మనం ప్రయత్నం చేయాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నా. నేను పదే పదే చెబుతున్నాను అండి, ఈ టీవీ కార్యక్రమాలు ఇంత ఖర్చు పెట్టి కొనసాగించడానికి కారణం ఏమిటనగా కుటుంబ వ్యవస్థ బాగుపడాలి, తద్వారా సంఘాలు బాగుగా ఉండాలి, తద్వారా అనేకులు రక్షింపబడాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఈనాడు అనేక మంది అన్యులు ప్రభువును అంగీకరించకపోవడానికి కారణం మీరు ఆలోచించాలి. నేనా అభ్యంతర కారణం? నీవా అభ్యంతర కారణం? నీవు ఆ రీతిగా ఉంటే, నేను ఆ రీతిగా ఉంటే, ఈ సమయంలో మనల్ని మనం పరీక్షించుకొని సరిపడటానికి ఇష్టపడాలి అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇదిగో సొలొమోను పల్లకి వచ్చుచున్నది, భార్య భర్తలు ఇద్దరూ దానిలో కూర్చున్నారు, వారు ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఆ పల్లకిని 60 మంది శూరులు దానిని మోస్తూ ఉన్నారు. 60 మంది శూరులు దానిని మోస్తూ ఉన్నారు అని అంటే ఎంత భద్రంగా ఆ పల్లకిని కాపాడుతున్నారో గ్రహించాలని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.